ఓ అభాగ్యుడు లోన్ యాప్ లో భార్య సెల్ఫీ ఫోటో పెట్టి కేవలం రెండు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలు అప్పు తీసుకుని సకాలంలో కట్టలేకపోయినందుకు బెదిరింపులతో మొదలుపెట్టి ఫోటో మార్ఫింగ్ చేసి స్నేహితులకు, బంధువులకు పంపుతుండగా మొత్తం చెల్లించినా కూడా ఇంకా ఇంకా కట్టమని వేధిస్తుండటంతో ఇంట్లో ఉరేసుకొని చనిపోయాడు. హైదరాబాద్ కు చెందిన విశ్రాంత ఉద్యోగికి బ్రోకింగ్ చిట్టాల పేరిట మెసేజ్ రాగా స్పందించడంతో మోసగాళ్లు లాభాలతో నమ్మించి ఏకంగా పదమూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలను బదిలీ చేపించుకొని స్పందించకపోవడంతో మోసపోయినట్లు గ్రహించిన బాధితుడు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకు ఫిర్యాదు చేశాడు. ఎంత చదువుకున్న వారినైనా సైబర్ మోసగాళ్లు ఇలా మోసం చేసి డబ్బులు గుంజేస్తున్నారు. మీలో ఉండే భయం, అత్యాశలే వాళ్లకు డబ్బు దోచుకునేందుకు అవకాశం అవుతుంది. మీరు మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయండి లేదా W W W dot cyber crime dot gov dot in కు లాగిన్ అయి ఫిర్యాదు నమోదు చేయండి.